ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా బైబిల్ పఠనం కొరకై, మరి వర్తమానం కొరకై మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినము మన యొక్క వర్తమాన భాగం మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం అండి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం చదువుతానండి. ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి. పేతురు ఒక అడ్వైజ్ చేస్తుంటున్నాడు. ఏంటంటే ఒక సలహా, ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి. కాబట్టి యేసు ప్రభు మనల్ని గురించి చింతించేవాడు ఉంటున్నాడు. మనం ఆయన పిల్లలం కాబట్టి, ఆయన నమ్ముకుని ఉంటున్నాం కాబట్టి మన యొక్క మరి చింతలు, మన వ్యాకులత, మన యొక్క కార్యములన్నీ కూడా ఆయన గమనించేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన వారలారా. ఎప్పుడే కానీ ఈ విషయం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము మరి ప్రభునందు అధికముగా మనం ఒక విశ్వాసం కలిగిన వారుగా ఉంటామనేటువంటి కార్యాన్ని మనకు బయలుపరిచేవాడుగా ఉంటున్నాడు. సారీ, చూడండి, యేసు ప్రభు ఏమంటున్నాడంటే మత్తయి సువార్త ఏ విషయాల్లో మనుషుడు చింత కలిగి ఉంటాడు అనే కార్యాన్ని గురించి దేవుని వాక్యం మనకు చెప్పేది ఏంటంటే మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం, అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో అని మీ ప్రాణము గూర్చినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చినను చింతపడకుడి. ఆహారం ఉంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా. కాబట్టి యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే చింతపడద్దు. చింత అనేటువంటిది యాంగ్జైటీ, కలవరం. చింత అనేటువంటిది మనిషిని కృంగదీసేదిగా ఉంటుంది. కాబట్టి మనిషికి ఈ లోకంలో చాలా ప్రాముఖ్యమైన, ప్రాధాన్యమైన, ప్రాథమికమైన కార్యాలు ఏంటంటే ఆహారం కావాలా, వస్త్రం కావాలా, ఇల్లు కావాలా, ఇవి మినిమం. కాబట్టి ప్రతివాడు కూడా పొద్దున్న లేచి నుంచి సాయంత్రం వరకు కూడా కష్టపడే దేని కొరకు? ఆహారం కొరకు కదా, మరి వస్త్రం కొరకు. అది కొరకే. అయితే ప్రభు ఏమంటాడంటే మీరు దీని గురించి చింతపడకుడి అంటున్నాడు. ఎందుకంటే చింతపడితే ఏమవుతుందంటే మనకు వ్యాధులు వస్తాయి చింతపడితే కదా. వరి, వరి, కర్రీ అండ్ హరి అంటే యాంగ్జైటీ, వరి చేసుకునేది. రెండవది మనం తినేటువంటి ఆహారంలో వేసుకునే కార్యం కర్రీ. మూడవది చూసినట్లయితే మరి హరి, అన్ని దాంట్లో కూడా అవసరత పడేది. ఈ మూడు మనల్ని ఏం చేస్తాయంటే మన బ్లడ్ ప్రెషర్ పెంచుతాయి.
తెలుసా అండి? బ్లడ్ ప్రెషర్ పెంచుతాయి, కోపాన్ని తెస్తాయి, మరి చూసినట్టయితే ఆతృతను పెంచుతాయి. దాని ద్వారా ఏమైపోతుందంటే మన శరీరంలో అనారోగ్య పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి శారీరకంగా మనం చూసినా కూడా అనారోగ్య పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి చింతపడకుడి అనేటువంటిది దేవుని వాక్యంలో చెప్పేటువంటి కార్యం. రెండవదిగా మనం చూస్తున్నాము, అదే లూకా సువార్త 10వ అధ్యాయంలో ఎందుకు మనం చింతపడకూడదు అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, లూకా సువార్త 10వ అధ్యాయము 41 వచనంలో ఇక్కడ యేసు ప్రభు మార్తా మరియా అనే వారింటికి వెళ్ళాడు. అప్పుడు ఇద్దరు ఆయన్ను స్వీకరించినారు, ఆయన ఆహ్వానించినారు. మార్తా అయితే చాలా ప్రేమగా ఆహ్వానించి ఇంటికి వస్తాను ఆయన కూర్చోబెట్టి ఆయన కొరకై మరి వంట స్టార్ట్ చేసేది ప్రారంభించింది. అది ఇది ఇది అది అన్ని కార్యాలు చేసుకుంటున్నది. మరియా అయితే ఆయన పాదముల దగ్గర కూర్చొని ఆయన చెప్పే మాటలు వింటాడు. అప్పుడు మార్తా కోపం వచ్చి, ప్రభా ఈమె ఏంటి ఇట్లా కూర్చొని ఉండదు నీ దగ్గర, నేను ఎంత పని కలిగి ఉంటున్నాను, మరి నాకు సాయం చేయమని చెప్పొచ్చు కదా అని కొంచెము మరి కోపంగా అడిగాను. అప్పుడు ప్రభు చెప్తాడు, అవన్నీ అవసరం లేదు నీకు, అవసరమైంది ఒకటే, అది మరియ చేస్తుంటున్నది. ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి వినుట. కాబట్టి లోకములో మనకు అనేక కార్యాలు ఉంటాయి, మనల్ని తొందరపెట్టే కార్యాలు ఉంటాయి. దాని కొరకు దీని కొరకు దీని కొరకు ప్రయాసపడేది, ఆలోచించేది, పరిగెత్తేది, ఇవన్నీ కూడా చింతలు. ఈ చింతలన్నీ కూడా ప్రయోజనం లేదు. ఎందుకంటే మరి చింతలన్నీ కూడా ఆయన మీద వేస్తే ఆయన మన గురించి చింతించేవాడుగా ఉంటున్నాడు. ఆయన బిడ్డలం కాబట్టి మనం చింతించేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం చూస్తున్నాం. అట్లాగే మనము మార్కు సువార్తలో కూడా, మార్కు సువార్త 4వ అధ్యాయము 38వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? 4వ అధ్యాయం 38వ వచనంలో ఈ సందర్భాన్ని మనం గమనించినట్లయితే యేసు ప్రభు ఆయన శిష్యులతో కూడా పడవలో మరి బోట్లో సముద్రంలో పోతుంటున్నాడు. అప్పుడు దగ్గర దగ్గర మరి మధ్యరాత్రి అప్పుడు అక్కడ ఏమైపోయిందంటే తుఫాను లేని పెద్ద తుఫాను వచ్చేసింది ఓడ మీద. యేసు ప్రభు పడుకొని ఉన్నాడు అక్కడ. తుఫాను రేగి నీళ్లు కొడతా ఉంటే వాళ్ళు వచ్చేసి, ప్రభువా ప్రభువా మేము నశించిపోతుంటున్నాము, నీకు చింత లేదా అంటున్నారు. చింత కదా, యేసు ప్రభువుకు చింత లేదా అంటారు. ఎటువంటి కార్యం. వెంటనే వాళ్ళు ఆతురపడిపోయినారు, మేము నశించిపోచున్నాము అనేటువంటి కార్యాన్ని అక్కడ. అప్పుడు ప్రభు లేచి గాలిని మరి తుఫాను లేచి గద్దించగానే అవి నిశ్శబ్దమైపోయినాయి. అప్పుడు యేసు ప్రభు అంటాడంటే, మీరు ఇంకనూ నన్ను నమ్మలేదా అంటాడు. కాబట్టి అనేక సార్లు మేము నమ్ముతుంటున్నాము, మేము విశ్వాసులము, మాకు విశ్వాసం ఉంది, దేవుని వాక్యం నమ్ముతున్నాము, ఆయన వాగ్దానం నమ్ముతుంటున్నాము అంటాము. కానీ అసలైన సందర్భం వచ్చినప్పుడు మనం చాలా చింతపడే వాళ్ళం ఉంటాం, దిగులు పడే వాళ్ళం ఉంటాం. అయ్యో ఇంకా మరి చూసినట్టయితే ఉద్యోగం రాలేదు, అయ్యో ఇంకా ఉద్యోగం రాకపోయినాయి, అయ్యో ఇంకా ఉద్యోగం రాకపోయినాయి. మరి అదేవిధంగా మనం ఎక్కడన్నా మన చదువులో కూడా మరి ఇంకా మనకు సరైన మార్కులు రాకపోయినాయి, సరైన మార్కులు రాకపోయినాయి అనేటువంటి చింత, అన్నింటి కూడా చింతే. అయితే చింతపడి ఒక ఏమి కూడా ఇక్కడ ఏమంటాడంటే దేవుని వాక్యంలో, చింతపడి ఒక మనుష్యుడు తన యొక్క ఎత్తున ఒక మూరడు ఒక జానుడు ఎక్కువ చేసుకోగలడా? చేసుకోలేడు. మరి ఎందుకు చింతపడుతుంటున్నావు? ఆందోళన పడేది అవసరం లేదు, ఆందోళన పడకూడదు. కాబట్టి మనకు ఏమంటున్నాడంటే మీరు చింతపడకూడదు, ఎందుకంటే ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. మన ప్రభు మనల్ని గురించి చింతిస్తున్నాడు. నా పిల్లలకు ఏది అవసరమో అనే దాని గురించి ఆయన చింతించేవాడు ఉంటున్నాడట. చూడండి, అంటే ఆయన చింతించేవాడు అంటే ఆయన మన గురించి ఆలోచన చేసేవాడు ఉంటున్నాడు. నువ్వు ఆలోచన చేసి ఏం చేయలేవు, నేను ఆలోచన చేసి ఏం చేయలేము. అయితే ఆయన ఆలోచన చేస్తున్నాడు మనకు ఏది అవసరము, ఎట్లాగా మనకు సహాయం చేయాలని. ఎంత గొప్ప దేవుడు కదా. అందుకే ఏ కీర్తనకర్త ఏమంటాడు 34వ కీర్తనలో ఏమంటాడంటే, నేను యెహోవా వద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నన్ను తప్పించెను. కీర్తనకర్త ఏమంటాడు? నాకు ఎంతో భయం ఉన్నది, దాని గురించిన భయము, శత్రువుల గురించిన భయము, ఓ ప్రాణాపాయం. అయితే ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన అన్ని భయములు తొలగించి ఏం చేశాడంట చూసినట్లయితే మరి ఇక్కడ 7వ వచనం, 34 7వ వచనం, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతను కావలించి వారిని రక్షించును. అది కాబట్టి యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఎవరిని పెడతాడు దేవుడు? తన దూతల్నే కావలి పెడతాడట కదా. అందుకొరకే మనం చూస్తుంటాము ఈవెన్ మరి ఆయన యేసు ప్రభు కూడా ఈ లోకంలో చెప్పినాడు, చిన్నపిల్లలు నా యొద్దకు రానండి, అని ఆటంకపరచొద్దు అంటాడు. ఎందుకంటే వారి కొరకైనటువంటి దూతలు పరలోకమందు కావాలంటున్నారట. కాబట్టి మనకి ఎట్లా ప్రొటెక్షన్ ఆయన భద్రపరుస్తున్నాడంటే, మనకు చింతన ఎట్లా తీరుస్తున్నాడంటే, ఆయన మన పక్షముగా భద్రపరిచే దేవుడిగా ఉంటున్నాడు. అందుకొరకే ఏం చేస్తాడు ఆయన? తన ప్రేమతో తన రెక్కల చాటును మనం మరుగుపరిచాడు. 91 కీర్తనలు మనం చూస్తున్నాం కదా, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను రక్షించును, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, రెక్కల కింద నీకు ఆశ్రయం. కాబట్టి దేవుని రెక్కల కింద ఆశ్రయం. రెక్కల కింద ఆశ్రయం అంటే మనము కోడిని చూస్తాం కదా, కోడి పిల్లలు. కాబట్టి చిన్న పిల్లలుగా ఉండేటప్పుడు కోడి ఏం చేస్తుందంటే మరి ఆహారం తింటూ ఉంటుంది. పైన గద్ద ఎగురుతా వచ్చినప్పుడు వెంటనే ఒక సౌండ్ చేస్తుంది, కో అని సౌండ్ చేసిన వెంటనే దానికి సిగ్నల్. అవన్నీ కూడా చిన్నపిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కడ వస్తాయి? తల్లి దగ్గరికి వస్తే తల్లి తన రెండు రెక్కలు చాపెట్లా దాచిపెడుతుంది. దేవుడు అట్లా మనల్ని దాచిపెట్టేవాడు ఉంటున్నాడు. ఇంకా గద్ద ఏం చేయలేదు, శత్రువు ఏం చేయలేడు. కాబట్టి ఆయన తన రెక్కల కింద మనలను కాచేవాడు ఉంటున్నాడు. అది ఆయన కేర్, ఆయన మన ఎడల చూపించే భద్రత అన్నమాట కదా. అందుకొరకే 115 కీర్తనలో కూడా ఏమంటాడు? 115 కీర్తనలో, 115 కీర్తన <clears throat> yes, వచనము 11, 12 ఇట్లా. 11, 12. యెహోవా యందు భయభక్తుల వారులారా, యెహోవా యందు నమ్మికించుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము. కాబట్టి నమ్మకం మాత్రం వస్తే చాలు, ఆయన సహాయము కేడెము. ఎందుకంటే ఆయన మనం మర్చిపోయేవాడు కాదు. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. ఆయన ఆశీర్వదించును. ఆయన మర్చిపోయే దేవుడు కాదు. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. చూసావా, అందరిని కూడా ఆయన ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. భద్రత ఉంటుంది. కాబట్టి ఆయన మన గురించి చింతించున్నాడు కాబట్టి మనం చింతించాల్సిన అవసరము లేదు అంటాడు. అదే కదా 121వ కీర్తనలో కూడా చూసినట్లయితే కీర్తనకర్త ఏమంటాడు? అయ్యో నేను ప్రార్థన చేస్తుంటున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటే యెహోవా వలనే నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశములు సృజించినవాడు, ఆయనే నాకు సహాయం. ఎట్లంటే ఆయన నీ పాదమును తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. కాబట్టి మనల్ని కాపాడేవాడు కునుకడు నిద్రపోడు. మనము నిద్రపోతాం, మనం ఏమాడుతూ ఉంటాం. అయితే దేవుడు మాత్రము తన యొక్క మరి దృష్టిని మన మీద ఉంచి మనకు ఏ అపాయం కలగకుండా ఆయన మనం కాపాడేవాడు ఉంటున్నాడంట. ఎట్లా కాపాడుతాడంటే యెహోవా నిన్ను కాపాడును, నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును, పగలు ఎండ దెబ్బకైనను రాత్రి వెన్నెల దెబ్బకైనను ఏ అపాయం రాకుండా నిన్ను కాపాడును. అది వెన్నెలో రాత్రిలో ఏదైనా కానీ కాక ఏ విధమైన మరి క్లైమాటిక్ కండిషన్స్ ఏది ఏర్పడినప్పటికీ కూడా దేవుడైతే నిన్ను కాపాడేవాడు ఉంటున్నాడు. నిన్ను కాపాడేవాడు కునుకడు నిద్రపోడు. ఎంత గొప్ప దేవుడు. అటువంటి ఒక దేవుడు ఏం చెప్తున్నాడంటే మరి నేను నిన్ను గురించి చింతిస్తున్నా అంటున్నాడు. కాబట్టి మనల్ని గురించి చింతించే దేవుడు ఎటువంటి వాడు? ఆయన కునుకడు నిద్రపోడు అనేటువంటి కార్యం చేస్తున్నాడు. అదే యెషయా రాసేటప్పుడు ఏమంటాడంటే, యెషయా రాసేటప్పుడు ఏమంటే 49వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడు? 8వ వచనంలో యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, అనుకూల సమయముందు నేను నీ మొరను ఆలకించి ఉత్తరం ఇచ్చితిని, రక్షణ దినముందు నిన్ను ఆదుకొందును. అనుకూల సమయంలో అంటే అపాయకరమైన సమయంలో, నీకు అక్కరగలిగిన సమయంలో నేను నిన్ను ఆదరించేవానిగా ఉంటున్నాను అంటున్నాడు. బయలువెల్లుడి అని బంధించిన వారితోనూ, బయటికి రండి అని చీకట్లో ఉన్న వారితోనూ కదా, బంధింపబడిన వారు, సాతాను శక్తుల్లో సాతాను కార్యంలో ఉన్న బంధించబడిన వారు, చీకట్లో మరి చూసినట్లయితే ఉన్నవారిని బయటికి రండి అని చెప్పి దేశమును చక్కపరిచి పాడైన స్వాస్థ్యమును పంచిపెట్టి నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించెదను. కాబట్టి మనల్ని కాపాడేవాడు ఉంటున్నాడు. మరి ఇతరులకు మనం మాదిరిగా ఉండేటట్లు కూడా ఆయన సహాయం చేసేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన యందు విశ్వసించిన మనము ఏ విధంగా కూడాను భయపడాల్సిన అవసరం లేదు అనేటువంటి కార్యాన్ని కదా. అదే మనము మరి మునుపు చదివాం కదా, మత్తయి సువార్తలో మనం చదివాం కదా 6వ అధ్యాయంలో మరి ఆహారం గురించి వస్త్రముల గురించి మీరు చింతపడుచున్నారు, చింతపడనక్కర్లేదు అన్నాడు. ఎందుకంటే చూడండి, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అని చింతపడకుడి. అన్ని జనులు వీటిని గురించి చింతిస్తున్నారు. కాబట్టి దేవుని బిడ్డలైన వారికి ఒక అష్యూరెన్స్ ఏమిస్తున్నారంటే, అన్ని జనులు లోకస్తులైతే దివారాత్రములు కష్టపడి time and over time they work, కష్టపడుతున్నారు. అయితే మరి తన పిల్లలకు ఆయన నిద్రించుచుండగా వారికి ఆయనకిచ్చును అని 127 కీర్తన మనం చూస్తాం. అంటే ఆయన తన పిల్లల పట్ల అంత మరి అక్కరగలిగిన వాడు ఉంటున్నాడు. ఇవన్నీ ఏంటంటే నీ అవసరతలు ఏంటి, ఇవన్నీ నీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మనం అడగకమునిపే మన అక్కర్లన్నీ పరలోకపు తండ్రికి తెలుసు. కాబట్టి నో వరీ, don't worry కదా. వరి చేసుకొని, పాటు చేసుకొని, బీపీ తెచ్చుకొని అన్యాయంగా మరి వ్యాధులు తెచ్చుకోకూడదు, కొని తెచ్చుకునేట్లుంటుంది వ్యాధులు. కాబట్టి ఇవన్నీ మీకు కావాలని పరలోకపు తండ్రికి తెలియదు. అయితే మనం చేయాల్సిన పని ఏమిటంటే ఆయన రాజ్యమును, ఆయన నీతిని మనం వెతకవలసి అనుకుంటున్నాం. లూకా సువార్త రాస్తూ ఇంకా స్పష్టంగా ఏం రాస్తాడంటే, మరి చూస్తుంటున్నాము అక్కడ ఆయన ఎంత కేర్ తీసుకుంటున్నాడంటే నీ యొక్క వెంట్రుకలన్నీ తల వెంట్రుకలు ఆయన లెక్కించి ఉంటున్నాడు అంటాడు. ఎంత గొప్ప ఆశ్చర్యమైన కార్యం అండి. తల వెంట్రుకలు ఆయన లెక్కించి ఉంటున్నాడంటే ఎంతమంత గొప్ప కేర్ తీసుకుంటున్నాడని అర్థం అన్నమాట. ఎంత గొప్ప కేర్ తీసుకుంటున్నాడని. అందుకొరకే తిమోతి రాసేటప్పుడు ఏమంటాడంటే, మొదటి తిమోతి పత్రిక, రెండో తిమోతి పత్రిక మనం చూస్తుంటున్నాము, మొదటి అధ్యాయం, రెండో తిమోతి పత్రిక మరి మొదటి అధ్యాయంలో 12వ వచనం, 12వ వచనం ఏమంటాడు? ఈ హేతువు చేత, ఏ హేతువు చేత? ఆయన మనల్ని భద్రపరుస్తాడు, కాపాడుచున్నాడట హేతు కారణం చేత ఈ శ్రమలు అనుభవించున్నాము కానీ నేను నమ్మిన వారిని ఎరుగుదును కనుక సిగ్గుపడను. కాబట్టి మన దేవుని గురించి మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఆయన మనం ఎరిగింటున్నాం, ఆయన మనకు అనుకూలమైన వాడుకుంటున్నాడు. నేను ఆయనకు అప్పగించిన దాని రాబో దినముల్లో ఆయన దినం వరకు కాపాడగలని రూఢిగా నమ్ముచున్నాను. కాబట్టి నేను ఏదైతే మనవి చేసుకున్నానో, అప్పగించుకున్నానో, నా కష్టమో, నా బాధో, నా తొందర, నా ఇబ్బంది అవన్నీ కూడా ఆయన నెరవేర్చేవాడుకుంటున్నాడు. నెరవేర్చి నన్ను మరి ఆ దినం వరకు, అంటే ఆయన తిరిగి వచ్చే దినం వరకు నన్ను కాపాడేవాడుకుంటున్నాడు. కాబట్టి నిన్ను కాపాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. చూసావా? అందుకొరకు ఇంకో చోట యేసు ఏం చెప్తున్నాడంటే, చూడుము నన్ను అరిచేతిలో నిన్ను చెక్కుని ఉంటున్నానంటాడు. నా అరిచేతిలో, అంత భద్రతలో. కాబట్టి ఇంకేం చింత ఎందుకు? అందుకొరకే ఇక్కడ మనం చూస్తున్నాము, పేతురు రాసేటప్పుడు కూడా మొదటి పేతురు మొదటి అధ్యాయము 3 నుంచి 5 వచనాలు చదువుతాం చూడండి.
మన ప్రభు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతించబడును గాక. ఎందుకు? మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలిగేటట్లు ఆయన అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారదైన స్వాస్థ్యం మనకు కలుగునట్లు విశేషమైన తన కనికరము చొప్పున. కాబట్టి ఎంత గొప్ప ఆశీర్వాదం చూడండి కదా. కడవరి కాలంలో బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు ఆ స్వాస్థ్యము పరలోకమందు మీ కొరకు భద్రపరచు. కాబట్టి ఇక్కడ మరి అపోస్తలుడైన పేతురు ఇట్లా రాసేటప్పుడు ఏమంటున్నాడంటే, మీరు దేని గురించి చింతపడకుడి, ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు అని చెప్పేటప్పుడు ఏదో ఒక థియరీ కాదు, ఒక థియరీ కాదు, అది తన అనుభవంలో చెప్తున్నాడు. ఎందుకంటే ఒకసారి పేతురును మరి అపోస్తల కార్యములు 12వ అధ్యాయంలో పేతురును పట్టి అక్కడ చెరలో వేస్తారు. ఎందుకంటే దేవుని వాక్యం బోధిస్తుంటున్నాడు కాబట్టి దేవుని వాక్యం బోధించకూడదు అని ఏం చేస్తున్నారు అక్కడ అపోస్తులైన పేతురును చెరలో వేసినట్టు ఒక సందర్భం మనకు బాగా తెలుసు ఇక్కడ కదా, చూస్తున్నాం కదా. చూడండి, అపోస్తల కార్యములు 12వ అధ్యాయం. హేరోదు ఏం చేశాడంట? హేరోదు యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించినాడు. టెరిబుల్ అనమాట. అంటే టెర్రర్గా ఉంటున్నాడు. యేసు ప్రభుని ఎరిగిన వాళ్ళందరినీ చంపేయాలని ఆయన శిష్యులను అపోస్తలను ఆయన చంపేసి, యాకోబుని చంపేసి పేతురును తీసుకుని జైలు వేసినారు. ఇంకా నిన్ను రేపు కూడా చంపేస్తామని. అయితే మరి సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంటారు అది ఒక పక్క. పేతురు అయితే ఏం చేశాడంట? పేతురు చెరసాలలో మరి ఉండి అక్కడ ఏం చేస్తున్నాడంటే మంచి గాఢ నిద్రలో ఉంటున్నాడు. రేపు చంపేస్తాను నిన్ను చెప్పినప్పుడు హేరోదు ఎవరికైనా నిద్ర వస్తుందండి? నిద్ర పడుతుందా? పట్టనే పట్టదు. అయితే పేతురు ఏమంటే ఆయన చూసుకుంటాడు, నాకు చింత లేదు, ఎందుకంటే నా చింత యావత్తు ఆయన మీద. కాబట్టి ఇక్కడ ఇద్దరు ఆ రాత్రి పేతురు రెండు సంకెళ్లతో బంధించబడిన వారై సైనికుల మధ్యలో నిద్రించుచుండెను. నిద్రించుచుండెను. కొంచెం వరి అయితే, కొంచెం కష్టమైతే, కొంచెం ఆలోచనలు అయితే నిద్ర రాదు. రాత్రంతా ఇటుపక్క అటుపక్క పొర్లి లేచి అబ్బో ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అనేటువంటి వరి కదా. మంచి బెడ్డు, మెత్తటి బెడ్డు మీద పడుకున్నా కూడా అస్సలు నిద్ర రాదు. ఇక్కడ కటిక నేలన చెరసాల్లో పండుకొని బాగా గురకబెట్టి నిద్రపోతున్నాడు. అంటే అంత ధైర్యం, ప్రభు నన్ను కాపాడుతాడు, ఆయన నన్ను కాపాడువాడు అనేటువంటి ధైర్యం ఇదండి. అందుకొరకే అనుభవంతో పేతురు రాస్తుంటున్నాడు. కాబట్టి మీరు దేని గురించి చింతపడకుడు, కానీ ఆయన మీ గురించి చింతిస్తున్నాడు కాబట్టి మీరు దేని గురించి చింతపడకు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మన జీవితాల్లో కూడా మన చింతలు, బాధలు, అన్ని అక్కర్లను ఆయన మీద వేసి విశ్వాసముతో, నమ్మకముతో నా దేవుడు నా పక్షంగా చేస్తాడనేట గొప్ప విశ్వాసాన్ని మనం కాపాడుకుంటే చాలు, ఆయన అవన్నీ నెరవేర్చేవాడు ఉంటున్నాడు. ఆ విధంగా అటువంటి విశ్వాసము మనలో పెంపొందింపజేయటకు ప్రభు మనకు సహాయం చేయనుగా.